తెలంగాణ రాష్ట్ర సంపద మన ఏంది అంటే ఇక్కడ ఉచితం అని పేరు చెప్పి ఇంకో కాడ పన్ను మన మీద భారం వేసి ఉతికి ఆరేసి దాన్ని తీసుకొత్తారు. ఈ రోజులలో ప్రత్యేకంగా ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది అద్భుతంగా చెప్తుండే ఎనుముల రేవంత్ రెడ్డి. ఓరి నాయన, రెండు వందల మంది రైతులు పైచిలకు ఆత్మహత్య చేసుకున్నాడు, దాని గురించి మాట్లాడడు. పోనీ ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నాడు, దాని గురించి మాట్లాడడు. పోనీ ఇక్కడ నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం ఓటేసిరు, దాని గురించి మాట్లాడరు. ఈయన దేని గురించి మాట్లాడతాడంటే కేవలం ఈయన ఈయన ఇచ్చిన అంశం దే ఏంది, అధికారం చేపట్టి దాదాపు ఐదు నెలలు కావస్తుంది కదా, ఇందులో డిసెంబర్ చివరి వారంలో ఇవ్వాల్సిన రైతు బంధు నిధులు ఇప్పటి వరకు ఇవ్వలే, దాని గురించి మాట్లాడడు. దాంతోపాటు పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తానని చెప్పిండు, అది ఇవ్వలేదు. పన్నెండు వేలు రైతు కూలీలకు ఇస్తామని చెప్పిండు, అది ఇవ్వలేదు. నాలుగు వేల పింఛన్ అమలు చేస్తా అని చెప్పిండు, అది చేయలేదు. దాంతో పాటుగా ఐదు వందలు వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పిండు. ఇక వడ్ల కథ అయితే రామగోస, అది సీతకట్టం అంటాం నా భాషలో అయితే, అంత ఘోరంగా ఉన్నది. ఇప్పుడు చెప్తా దాని గురించి కూడా. ఇక దాంతోపాటు మహిళలకు నెల నెల ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం ఇయ్యలే, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇయ్యలే, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం సగం మందికి కూడా అమలు చేయట్లేదు, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అసలు లేనే లేదు, ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లులు జాడపత్తనే లేదు. కానీ రుణమాఫీ చేస్తానని దేవుడు సాక్షిగా చెప్పిండు. అంటే నువ్వు మేనిఫెస్టో అంతా దయ్యం సాక్షిగా చెప్పినావా ఎనుముల రేవంత్ రెడ్డి? ఒక మాట చెప్పు, అంటే నువ్వు ఇదంతా దయ్యం సాక్షిగా చెప్పినావు అంటున్నా. దయ్యం సాక్షిగా చెప్పినావు, మరి ఇన్ని రోజులు ప్రమాణ స్వీకారం చేసినాయని. మరి ఇవన్నీ ఏడవైనాయి? ఇవన్నీ చెప్పరండి. ఎందుకు చెప్పరు అంటే కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులను, తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి ఒక కుట్ర ఇది. దేవుడి మీద ప్రమాణం చేశాట ఈయన రుణమాఫీ చేస్తాడట. దేవుడు కాదు, నాలుగు కోట్ల మంది ప్రజల సాక్షిగా ఇచ్చింది మేనిఫెస్టో అనేది. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు కోట్ల మందల నాలుగు కోట్ల మంది ప్రజల సాక్షిగా ఇచ్చినావు నువ్వు. నాలుగు కోట్ల మంది ప్రజల సాక్షిగా ఇచ్చిన దాన్ని ఇప్పుడు ఏంది అంటే ఎన్నికలు వచ్చినాయి, సెంటిమెంట్ వచ్చింది, దేవుణ్ణి తీసుకురావాలి, ఎమోషనల్ డ్రామాలు ప్లే చేయాలి. ఎన్ని ప్లే చేస్తలేవు నువ్వు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఒక హూందాతనంలో ఉండి నువ్వు ఎట్లుండాలి అసలు? నీ పరిపాలన వ్యవస్థ ఎట్లుండాలి? పోనీ అడ్మినిస్ట్రేషన్ ఇప్పటి వరకు తెలిసిందా అంటే అది లేదు. ఆలు లేదు, సూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం అనే విధంగా మారిపోయింది రాష్ట్రం యొక్క ప్రభుత్వ పరిపాలన. ఇక ఏంది, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నోళ్లను పూర్తి స్థాయిలో బరి తెగించి బ్లాక్మెయిల్ చేస్తుండ్రు.